దేవుని కాడ విచారణ చేయక బలహీనులైతారట. చూడు ఒకసారి చదువుదాం.
నా కూడా
యిర్మీయా గ్రంథము పదవ అధ్యాయం ఇరవై ఒకటి వచనం. ఆ
కాపరులు ప- పశుప్రాయులై
కాపర్లు పశుపాయులై
యెహోవా యొద్ద విచారణ చేయరు గనుక
యెహోవా యొద్ద వాళ్ళు విచారణ చెయ్యరు గనుక
వారే వర్ధిల్లకై ఉన్నారు.
వారే వర్ధిల్లకుండా ఉన్నారు. ఎట్లా వర్ధిల్లుతారమ్మా? అమ్మో ఇక్కడ చూడు తల్లి, నీ పిల్లల కొరకు దేవుని కాడ విచారణ చేస్తే నీ పిల్లలు వర్ధిల్లుతారు. నీ కుటుంబం కొరకు విచారణ దేవుని కాడ చేస్తే కుటుంబం వర్ధిల్లుతుంది. దైవజనుడైన వాడు కూడా ఒక సంఘాని కొరకు దేవుని కాడ విచారణ చేసి మొరపెడితే సంఘం వర్ధిల్లుతుంది. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా,
ఈ సంఘం అంటే పసిపాయల కాపరి. పసిపాయుడు బలహీనుడు ఘటనమైపోయి గొర్రెలన్నీ చల్లా చెదరైపోయి సంఘమంతా కలకంగా మారిపోయిందట. ఎందుకు మారిపోయిందని బైబిల్ చదువుకుంటూ వస్తే అటువంటి వాడు వర్ధిల్లడు, అటువంటి వాడు వర్ధిల్లలేరు. కారణం దేవుని కాడ విచారణ చెయ్యక. దేవునికి విచారణ చేసేది నీవు నేను నేర్చుకుంటే దేవుడు మనల్ని బలవంతులుగా చేస్తాడు. హల్లెలూయా.
హల్లెలూయా,
దయ్యాలు వెళ్ళగొట్టే శక్తివంతులుగా చేస్తాడు. హల్లెలూయా.
హల్లెలూయా,
బలవంతులు లేపే, బలహీన లేపే బలవంతులుగా చేస్తాడు. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా,
ఏమిట్లా తొట్టిల్లారో, ఏమిట్లా బలహీనపడాడో ప్రార్థిస్తుండగా పగ్గున మంట మండి ఆ బలహీనలోనికి బలము చేసి బలాన్ని ప్రసాదిస్తాడు దేవుడు. హల్లెలూయా.
హల్లెలూయా.
అలాగ మనం ఉండకూడదు. అందుకొరకు ఇంకో వాక్యం చదివి ఆ రెండో దినవృత్తాంతాలు పదహారవ అధ్యాయం, రెండో దినవృత్తాంతాలు పదహారవ అధ్యాయం, సారీ కాదు సారీ హెబ్రీ రాసిన పత్రిక బైబిల్ ఉన్న వాళ్ళు హెబ్రీ రాసిన సారీ రెండో దినవృత్తాంతాలు పదహైదవ అధ్యాయము ఆ మూడవ వచనం చదువుదాం. రెండో నిజమైన దేవుడైన
నిజమైన దేవుడనైనా ఉపదేశము చేయు
నిజమైన దేవుడు చేసే ఉపదేశమును యాజకులనైనను ధర్మశాస్త్రమునైనను
యాజకులనైనను ధర్మశాస్త్రమునైనను చాలా దినములు ఇశ్రాయేలులకు లేకుండా పోవును.
చాలా దినం ఇశ్రాయేలుకు లేదు.
తమ శ్రమయందు వారు ఇశ్రాయేలుల దేవుడైన
శ్రమయందు ఇశ్రాయేలు దేవుడైన యెహోవా యొద్దకు ఆ ఆయనను వెతికినప్పుడు దేవుడు ఆయనకు ప్రత్యక్షమాయెను.
యెహోవా యొద్దకు అల్లుకొని ఆయనను వెతికినప్పుడు ఆయన వారికి ప్రత్యక్షమాయెను. ఆ కాలములలో దేశముల కాపుల అందరిలోనూ గొప్ప కల్లోలములు కలిగెను గనుక
ఆ కాలములలో ఆ కలవళ్ళు కలహాలు కలిగను కనుక
తమ పని పాటలు చక్కబెట్టుకొనుటకై
తన పనుపాట్లను చక్కబెట్టుకుంటే
తిరుగు వారికి సమాధానము లేకుండెను.
ఆ
దేవుడు జనములను సకల విధములైన బాధలతో శ్రమపరచెను గనుక
ఆ దేవుడు శ్రమపరిచిన కనుక ఆ
జనము జనమును పట్టణము పట్టణమును పాడు చేసెను.
ఉమ్, ఆ
కాగా మీరు బలహీనులు కాక
మీరు బలహీనులు కాక ధైర్యం వహించండి.
ధైర్యము వహించుడి, మీ కార్యము సఫలమగును.
దేవునికి స్తోత్రం.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా,
గట్టిగా చెప్పండి హల్లెలూయా. ఒకవేళ మరలండి, విచారణ చేయలేదేమో, మొరపెట్టలేదేమో, మీకు శ్రమ సంభవించిన బలహీన కాకండి. మరలా దేవుని వైపు మళ్ళీతే, మరలా ధైర్యాన్ని మేలుకొలుపుకుంటే మరలా కార్యం జరిగిస్తాను. హల్లెలూయా.
హల్లెలూయా,
భయపడే వారి కార్యాలు జరిగించడు, బలహీనుల కార్యాలు జరిగించడు, అవిశ్వాసుల కార్యాలు జరిగించాడు. చిన్నదాన్ని పెద్దదానికి మంది చెప్పుకుంటారు కదా, డాక్టర్లు చెప్పుకుంటారు, స్నేహితులు చెప్పుకుంటారు కదా, అటుదలను దేవుడు నమ్మడు. హై కమాండ్కి చెప్పుకునే వాళ్ళు మాత్రమే దేవుడు నమ్ముతాడు. హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా,
గట్టిగా హల్లెలూయా. నువ్వు పాట పాడితే పది మంది నేర్చుకోవాలి, నువ్వు ఆరాధన చేస్తే పది మంది నేర్చుకోవాలి, నువ్వు నువ్వు ప్రార్థన చేస్తే పది మంది నేర్చుకోవాలి, నువ్వు వాక్యం చెప్తే పది మంది నేర్చుకోవాలి. నిన్ను చూసి నీవే మాదిరికారంగా ఉండాలి, నీవే ఒక గుండెకాయలాగా ఉండాలి, నీవే ఒక శిరస్సులాగా ఉండాలి. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
మనం బలహీనలమే, మన పుట్టుక బలహీనమైనదే, కానీ బలం ఎప్పుడు ఇస్తాడు దేవుడు? ఒక వాక్యం చెప్పి ముగించుకుందాం. హెబ్రీ రాసిన పత్రిక, బైబిల్ ఉన్న వాళ్ళు హెబ్రీ రాసిన పత్రిక, హెబ్రీ రాసిన పత్రిక ఆ పదకొండవ అధ్యాయము ముప్పై రెండవ వచనం చదివి ఎవరెవరు బలవంతులయ్యారో, ఎవరెవరు బలహీనతలో నుంచి బలవంతులయ్యారో చూద్దాం.
ఏ ఇకను ఏమి చెప్పుకో చెప్పదగును?
ఆ
గిద్యోను, బారాకు, సంసోను,
ఒకటొకటి. గిద్యోను బలహీన పడ్డాడు.
బారా
ఏమిట్లా పడ్డాడు గిద్యోనమ్మా? ఆమె ఏమిట పడ్డాడు తెలుసా? మిద్యానీయులకు భయపడి గాని కింద గాని కింద గోధుమలు కొట్టుకుంటూ బలహీన పడ్డాడట. బల పరాక్రమ గల గిద్యోను, దేవుడు నీకు తోడై ఉన్నాడు, యుద్ధంకి వెళ్ళన్నాడట. హల్లెలూయా.
హల్లెలూయా,
గట్టిగా చెప్పండి హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా,
వంద మంది మూడు వందల మందికి రెండు లక్షల మందిని ఓడించాడు దేవుడు. హల్లెలూయా.
హల్లెలూయా,
గిద్యోను దేవుడు బలపరిచాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
తర్వాత కింద ఎవరు?
బారాకు, సంసోను,
ఆ సంసోను కూడా దెలీలా చేతులు పడిపోయి బలహీనుడైపోతే దాగోను దేవతమ్మ గుడిలో నైనా చేసిన తప్పు పొరపాటైందయ్యా, మరల నాకు బలం ఇయ్యమంటే మరల బలాన్ని పొందాడు. హల్లెలూయా.
హల్లెలూయా, యెఫ్తా,
తర్వాత యెఫ్తా కూడా యుద్ధములు ఉన్నప్పుడు యుద్ధములో ఓడిపోతానని బల బలహీన పడుతుండగా దేవుడు అతను బలపరిచి యుద్ధములో ఇరవై పట్టణాల మీద విజయమిత ఆయన బలవంతులుగా చేశాడు. హల్లెలూయా. తర్వాత దావీదు ఒక అమ్మాయి చేతిలో పడిపోయాడు, బలహీనుడయ్యాడు.
దావీదు.
మరల దేవుని ద్వారా బలాన్ని పొందుకొని నా హృదయ ఇష్టానుసారుడని సాక్ష్యం పొందాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
తర్వాత సమూయేలు.
సమూయేలు.
దేవుని బిడ్డలారా, ఇలాగ మన ప్రవక్తలు అందరూ బలహీనులే, రాజులు గాని ప్రవక్తలు గాని బలహీనులే, పడిపోయారు, ఏదో చేతిలో పడిపోయారు. ఆ కింద చదువుకుంటూ ఏమనిందన్న అక్కడ కిందగా వారిని గూర్చి ప్రవక్తల గూర్చి
వారిని గూర్చియు ప్రవక్తలను గూర్చియు వివరించుటకు సమయము చాలదు.
వివరించిన సమయం సాలదు.
వారు విశ్వాసము ద్వారా రాజ్యములను జయించిరి, నీతి కార్యములను జయించిరి,
వాళ్ళ విశ్వాసము ద్వారా రాజ్యాన్ని జయించారు, నీతి కార్యములు జయించారు, వాగ్దానాలు పొందారు, సింహాల నోళ్లను మూసారు, అగ్ని బలము చల్లార్చారు.
వాగ్దానాలను పొందితిరి, సింహముల నోళ్లను మూసిరి, అగ్ని బలమును చల్లార్చిరి, ఖడ్గధారను తప్పించుకొనిరి.
హల్లెలూయా.
హల్లెలూయా.
గట్టిగా చెప్పాలి.
హల్లెలూయా.
సైన్యాలు తోలేరు. విశ్వాసాన్ని బట్టి, విశ్వాసంలో ధైర్యాన్ని బట్టి దేవుని కాడ విచారణ చేసి, దేవుని కాడ మొక్కుకొని, దేవుని కాడ రోదన చేసి, దేవుని కాడ కిందికి కిందికి దేవుని దింపేసి వాళ్ళ పట్ల పరాక్రమైన కార్యాలు మేలుకొలుపుతాడు దేవుడు. అగ్ని జల అగ్ని సల్లార్చారంట, సింహాలను మూలను మూసారంట, గొప్ప గొప్ప సైన్యాన్ని పారదోలేరంట. ఆయన బలవంతులయ్యారంట. హల్లెలూయా.
హల్లెలూయా.
గట్టిగా చెప్పండి హల్లెలూయా.
హల్లెలూయా.
చిన్న శ్రమ వస్తాలకే గిట్లిట్ల గిట్ల ఏ ఎట్ల బింగరాయలాగే జల్లెట్ల బియ్యం జల్లాని చెల్లవద్దు. రోషము కలిగి దేవుని కొరకు ఉండాల. నీతిమంతుడు సింహం వలె ధైర్యంగా ఉంటాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
బలహీనత ఉండలేడు. నీతిమంతుడు ఒక్కడే ఉంటాడని బైబిల్ చెబుతుంది. నువ్వు నీతిమంతుడవైతే, నువ్వు నీతిమంతురాలవైతే, నీలో నిజాయితీ ఉంటే, నీలో విశ్వాసం అనేది ఉంటే, నీలో దేవుని కాడ విచారణ చేసే ఆ మనసు నీకుంటే, దేవుని కాడ మొరపెట్టే ఆ మనసు నీకుంటే, ఆ దేవుని విలువ తెలిసి ఉంటే, నువ్వు చిన్నదాన్ని పెద్దదాన్ని బలహీనపడి అది నాకు కాదు నీకు కాదని చెప్పుకొని బలహీనరాల బలహీన కావు. నువ్వు అగ్గిని సల్లార్చడానికి దేవుని దింపినట్టుగా నువ్వు దేవుని విచారణ చేసి దేవుని దింపి శక్తిని పొందాలి. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
సింహాలను నోలని మూపించిన దానియేలులాగా నువ్వు దేవునికి దింపాల, విచారణ చేసి దేవునికి ఎందుకు దింపాలా? అది ప్రార్థన ద్వారా, ఉపవాసం ద్వారా, గంటలు గంటలు దేవుని కాడ మొరపెట్టే ద్వారా దిగుతాడు. కానీ చిన్నదాన్ని పెద్దదాన్ని చెప్పుకొని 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 నీ నోరు చెప్పు చెప్పుగా మార్చుకొని అవిశ్వాసగా అయిపోయి బలహీనుడు కాకూడదు. నువ్వు బలవంతుడవై ఉండాలి. హల్లెలూయా.
హల్లెలూయా.
దేవుని వాక్యాన్ని దీవించి ఆశీర్వదించునుగాక.
ఆమేన్.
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 అందరు మోకాళ్ళ మీద నిలబడదాం.